పైన ఏడు తీసుకురండి మా కాగితాలు.
కాగితాల్లోంచి తీసుకొని చేతిలో తీసుకొని.
ఏదో.
అడవి తిప్పు వాల్యూమ్ అని ఉంటుంది. ఎవరు లేపు.
ఉండాలి. మన ఆస్తులు మన పిల్లలు పంచుకుంటారు, మన పాప పుణ్యాలు పంచుకోరు. చెడు పుణ్యని జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమానికి, శ్రీరామచంద్ర ప్రభుకి, శ్రీరామచంద్ర ప్రభుకి, శ్రీరామచంద్ర ప్రభుకి. స్వామి, మా సకుటుంబములు మీ చల్లని దీవెనలిచ్చి మాలో ఉన్న అధర్మము తొలగించి ధర్మంగా నడిపించు గురుదేవా. ఆత్మబంధువుడవి, అందరిలో ఆనందాన్ని ప్రసాదించే సమస్త కోటి సంరక్షణ సర్వదా నారాయణ. ఈ బ్రహ్మాండమంతా కాసి రక్షించే కమలనేత్ర, దివ్య గుణములు మాకిచ్చి నిత్య నీ దర్శనం పిచ్చి ఎల్లవేళలా మమ్ము సత్యములో నడిపించు. ప్రేమ, దయ, కరుణ, సత్యమే సంరక్షణని సాధించిన వైకుంఠ క్షేత్రములో వచ్చి నిలచిన వైకుంఠ వాస విష్ణవే ప్రభ విష్ణవే విష్ణవే ప్రభ విష్ణవే విష్ణవే ప్రభ విష్ణవే మహాలక్ష్మి శ్రీ మహావిష్ణు చల్లని దీవెనలు మా సకుటుంబములకు ప్రసాదించు. ప్రతి ఇల్లు ప్రతి కడుపు చల్లగుండాలని ఈవేళ శరణుగోరి తినయ్యా. నా మనవిని విని మన్నించి తెలిసి తెలియక చేసిన పాపములు విడిచి సకుటుంబములు సమవృద్ధి కలిగి ధనము ధాన్యము సిరి సంపద సౌభాగ్యము కలిగి పిల్లా పాపలతో చల్లగుండాలని చల్లని మనసుతో దీవించండి. హరి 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 నీ సేవనిచ్చి రక్షించు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు తెచ్చినటువంటి అన్ని కూడా పంచాలు అక్కడ వేసేసి లైన్లో పండి వరుసగా.
తర్వాత అందరే
గోవిందా.
గోవిందా.
ఒక సెకండ్.
పక్కన పెట్టేసి ఇదిగో పైకి ఇచ్చేయండి, పైకి ఇచ్చేయండి, లేకపోతే పైకి ఇచ్చేయండి, పైన పెట్టేస్తారు. పక్కన పెట్టేయమ్మా.
రా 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 అమ్మ.
ఏమిటి కాంతి?